మెడికల్ కాంట్రాక్ట్ కార్మికులకు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీఓఎంఎస్ నెంబర్ అరవైని అమలు చేయాల్సిందిగా ఇవాళ ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే అనేక సందర్భాల్లో అధికారులకు, సూపరింటెండెంట్లకు, అదే రకంగా కాంట్రాక్టర్లకు ఎన్నిసార్లు విన్నవించినా కనీసం ఆ జీవో గురించి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికైనా జీవో అరవై ప్రకారం కార్మికులకు రావాల్సినటువంటి పన్నెండు వేల తొంభై మూడు రూపాయల వేతనంతో పాటు మూడున్నర వేల రూపాయల పిఎఫ్ఈఎస్ఐని వాళ్ళ ఖాతాల్లో జమ చేయాల్సిందిగా మెడికల్ కాంట్రాక్ట్ యూనియన్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాటితో పాటు ఇవాళ గతంలో డిఎంఈ గారి దగ్గర జరిగినటువంటి చర్చల్లో వారు కూడా అంగీకరించడం జరిగింది. ఇప్పుడు సెలవులకు సంబంధించి నాలుగు సెలవులు మాత్రమే కాంట్రాక్ట్ కార్మికులకు ఇస్తూ ఉన్నారు. వాటితో పాటు పండగ సెలవులు, జాతీయ సెలవులు కూడా వాళ్ళందరికీ అమలు చేయాల్సిందిగా, ప్రధానంగా నిజామాబాద్ జిల్లా ఆసుపత్రికి సంబంధించి వాళ్ళ ఓపీ సంఖ్య పెరిగింది, ఐపీ సంఖ్య పెరిగింది. కనీసం వెయ్యి బెడ్లకు వాళ్ళ పర్మిషన్ వస్తే తప్ప ఇవాళ కార్మికులు కానీ సిబ్బంది కానీ పనిచేసేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి నిజామాబాద్ జిల్లా కేంద్ర ఆసుపత్రికి వెయ్యి బెడ్లకు పర్మిషన్ ఇస్తూ కార్మికుల సంఖ్యను, సిబ్బంది సంఖ్యను, డాక్టర్ల సంఖ్యను కూడా పెంచాల్సిందిగా యూనియన్గా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతాం.